अब बोल देंगे नो अरे चलो चलो कुछ देर आप ने आप मदर साइड पे फिर से तीन चित्र है नहीं हमको चल रहा है

ಎಂದೆಂತ ಕಾಲರಾಯ್ ನಮಸ್ಕಾರ ಹೇ냐 ಮಹನ್ ಪಡಾ ಡಾಕ್ಟರ್ ಡಿಯಾ ಸರ್ ಎನ್ಟಿ ಕೇಂದ್ರ ಪ್ರವರ್ತಕರು ತೆರೆದ ಹೆಸರು ನಾಯನರಗಿ ಕಾರ್ಯಕರ್ತರಿಗೆ ಹೌದು ಅಲ್ವಾ ಗ್ರಾಮದ ತಾಪುಕ್ಕೆ ఇక్కడికి చేసిన పరిపాలన ఈ వాటర్ ఈ రోజు ఇక్కడ ఓపెన్ చేయడం మీ అందరి కోసం ఇంతకు ముందు అడుగున్నారు వాటర్ ప్లాంట్ కావాలని చెప్పి ఆ రోజు మాటిచ్చాను ఇప్పుడు వచ్చి ఓపెన్ చేశాం ఈ వాటర్ ఈ ప్లాంట్ నిఘా పొందకుండా జాగ్రత్తగా మీరు అందరు వాడుకోవాలని చెప్పి మీ అందరికి చెప్తున్నారు ముఖ్యంగా ఎవరైతే దీన్ని చూసుకుంటారో వాళ్ళు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి ఊర్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు అయ్యేటట్టు ప్రతి ఒక్కరికి వచ్చేటట్టు చూసుకోవాలి అందులో ఏమైనా చిన్న రిపేర్ కానీ ఎప్పుడైనా ఏమైనా వచ్చినా వెంటనే మాకు కాల్ మాకు ఫోన్ చేయాలి ఆర్ ఫౌండేషన్ కి అంతేగాని సొంత రిపేర్ ఎవరు అది రాదు రిపేర్ ఇప్పుడిప్పుడే కానీ వచ్చితే మాకే చెప్పండి అది ఇంకా మీరందరూ అడిగేది నాకు తెలుసు పెన్షన్లు కొత్త పెన్షన్లు రాబోయే రోజుల్లో జూన్ పదో తేదీ నుంచి మనకి సుమారు లక్ష పెన్షన్ దాకా ఇవ్వబోతున్నారు అందులో ఎవరైతే పెన్షన్ ఎన్రోల్ చేసుకోలేదో లేదో సచివాలయం సిబ్బంది ఇక్కడ ఎంపుడి అనుకుంటాను ఎంపీడీఓ గారు ఈ ఊర్లో సచివాలయం సిబ్బందికి చెప్తున్నాను నాయకుల దగ్గరుండి నాయకులు దగ్గరుండి మీరు ఎవరికైతే అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్లు రావాలో కొత్త పెన్షన్ రావాలో సచివాలయం దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసే సార్ తప్పు ఎందుకంటే ఇక్కడ మీరు ఈ ప్రాంతంలో

ఎందుకంటే మూడు వందల యాభై ఇల్లు మీరు రెండు రోజులు ఇక్కడ ఓపీతో కూర్చుంటే ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఏం కావాలో ఏం లేదో దేనికి ఎవరు అర్హుల అవి చూసుకొని వాళ్ళకి తెలుగు పదే దగ్గరికి మీరు ఎందరూ నేను కోరుకుంటున్నాను అదేవిధంగా గ్రామస్తులందరూ కూడా అధికారులు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీకు పెన్షన్ పెన్షను ఇల్లు లేకపోతే ఇల్లు ఏ స్థలం లేకపోతే ఏ స్థలం ఇవన్నీ కూడా మీ సచివాలయం దగ్గరికి పోయి ఎన్రోల్ చేసుకోవాలి మీ నాయకులతో కూడా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే మొన్ననే మనం మత్స్యకారు భరోసా తీస్తున్నాం అందరికి గుర్తుందా అందరికీ వచ్చింది కదా అదే మాల మనకి రాబోయే రోజుల్లో అట్లాగే అదే సరే రెండు వందల పదిహేడులో జీవో కూడా రద్దు చేశారు ఎలక్షన్ ముందు చెప్పారు మీరు చేస్తామని చెప్పి అది కూడా చేస్తాం కాబట్టి పెన్షన్ చెప్పాము ఇస్తున్నాం సిలిండర్ చెప్పాము ఇస్తున్నాం ఇప్పుడు తిరిగి కొత్త పెన్షన్లు ఇళ్ల స్థలాలు మీ ఊర్లో రోడ్లు వచ్చాయా ఇప్పటి వరకు వేసినవా రోడ్లు వేసావా ఇంకా రాబోయే రోజుల్లో చవటి అవసరం దగ్గర చవటికాలు రోడ్లు అవసరం దగ్గర రోడ్లు అదే కూడా చేస్తాము కాబట్టి మీ అందరికీ కూడా నన్ను కోవూరు ఎమ్మెల్యేగా ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిచేందుకు మీ అందరు మీ దగ్గరికి నేను ఆఖరా రోజు వచ్చాను నాకు బాగా గుర్తుంది ఇప్పుడు కూడా మేమందరం ఈరోజు అభివృద్ధి వాయుఫ్లాంగ్ ఊటుకోరు ప్రదేశాలని చూస్తున్నారు సంతోషంగా ఉన్నారు కావాలి ముందు మనిషికి చాలా ఆనందం చాలా ముఖ్యం ఈరోజు ఈ ప్లాంట్ అయినట్టు ఇప్పుడు ఏ మెయింటెనెన్స్ వచ్చినా చూసుకుంటది శంకర్ అతను ఎవరు రన్ చేస్తారో వాళ్ళకి ఇచ్చిపోతారు ఆయన ఫోన్ చేస్తే దాన్ని రిపేర్ దానికి ఇటువంటి దాదాపు నూట డెబ్బై ఐదు ప్లాంట్లు జిల్లాలో ప్రతి దగ్గర కూడా అదే పద్దతిగా రెండు వేల పదిహేడులో స్టార్ట్ ప్లాంట్ నడుస్తుంది జిల్లాలో మొన్న ట్రై సైకిల్స్ ఇచ్చాము వికలాగులే ఎవరైనా నీళ్ళుంటే ఇవ్వన్ వాళ్ళు అటువంటి వాళ్ళు ఎవరైనా మిస్ అయి ఉంటే తప్పకుండా మా దగ్గరికి రండి లేదంటే మీ లోకల్ గా ఉన్న మీ లీడర్లన్నా అడగండి ఆ ట్రై సైకిల్స్ కూడా ఎలక్ట్రిక్ ట్రై సైకిల్స్ అవి చాలా ఉపయోగపడతాయి యోగా వికలాంగులే ఉన్నా మేము వదిలేస్తుంటే వాళ్ళు ముందుకొచ్చి తప్పకుండా ఇస్తాం కూడా గ్రామానికి రావడం ఈ రోజు వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడం చాలా సంతోషం ఏ ఇబ్బందులు ఉన్నా మేము ఉన్నాము అనేది మీరంతా గుర్తుపెట్టుకోవచ్చు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి Ладно, не ладно.